బ్యాట్ గుర్తుకే మన ఓటు.
బ్యాట్ గుర్తుకే మన ఓటు.
సత్యనారాయణ ఓటు.
సత్యనారాయణ మనపై సత్యనారాయణ ఓటు.
ఎంఏ వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. జిల్లాలే.
పాయవాల హర్షబాబు వర్ధిల్లాలి.
మోడీ, పదమూడు మోడీ.
నరేంద్ర మోడీ.
వర్ధిల్లాలి.
మండల్ కాదినారు, జిల్లా కుమరంభీం జిల్లా. మానేపల్లి సత్యనారాయణ బీజేపీ తరఫు నుంచి పోటీ చేస్తున్నారు సర్పంచ్గా. ఆయన గుర్తు బ్యాట్ గుర్తు.
మీరు ప్రజలకు ఓటేస్తా సర్పంచ్గా అభ్యర్థిగా నిలబడ్డారు అంటున్నారు. ప్రజలకు మీరు ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
ఏమన్నా ఊళ్ళో ఏమన్నా రోళ్ళు అని ఏమన్నా బుగ్గలు ఏమన్నా ఊళ్ళో బాగోసామని
చెప్తాడు, చెప్తాడు.
ఉమ్.
చేయాలనుకుంటాను.
ఊళ్ళో రోడ్ల గురించి కానీ ఏదైనా అభివృద్ధి పని కానీ చేయాలని కోరుకుంటున్నాం.
ప్రచారం వెళ్తున్నారు కదా మీరు, ప్రచారంకి వెళ్ళినప్పుడు ప్రజల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి?
ఆ,
మీకు ఎలా స్పందన ఇస్తున్నారు?
బీజేపీకి ఓటు మద్దతు ఇస్తామని అంటున్నారు ప్రజలు.
ఏమంటారంటే మా ఊరు ఇట్లా ఉన్నది, ఈ నాళీలు మంచిగా లేవు, రోడ్డు బాగాలేదు, మాకు ఇట్లా అట్లా అంటారు ఇక.
ఉమ్. మీరు గెలిస్తే మీరు గెలిస్తే ఆ, అదే మీరు గెలిచినాక కంపల్సరీ ప్రజలకు ఏమి హామీ ఇస్తున్నారు ఫస్ట్ వన్?
అరే మేము చెప్పినవి ఏమైనా రోడ్లు గీళ్ళు బాగా చేస్తామని చెప్తున్నాం.
మాకు మాకు ఎమ్మెల్యే ఉన్నాడు.
ఆ, ఎమ్మెల్యే ఉన్నారు.
మా తరపున ఎమ్మెల్యే ఉన్నాడు, మన మా అంతకు ఉన్నాడు.
ఎమ్మెల్యే పరంగా దగ్గర నుంచి నిధులు పట్టుకొచ్చి చెప్పండి.
ఉమ్. ఆ,
నిధులు పట్టుకొచ్చి
నిధులు పట్టుకొని పని చేసుకుంటాం.
అదే పని చేస్తామని చెప్తున్నాం అంతే.
నేను ఒక ఊర్లో నార్లాపూర్లో ఉంటాను నేను.
ఉమ్,
ఉమ్.
మన అంక్సాపూర్ పంచాయతీ నుంచి బిఏ తరపు నుంచి పోటీ చేస్తున్నాను.
ఉమ్. మీ గుర్తు?
అందరూ నాకు ఓటు వేయాలని తెలుపుతున్నాను. నా పేరు
మానేపల్లి సత్యనారాయణ.
ఉమ్.
ఉమ్, మాట్లాడు.
మాట్లాడు.
గ్రామం నివాసి నారాపురం.
అదే.
ఉమ్, గ్రామం.
అవును, తో.